హరినీవె దిక్కు నాకును సిరితోనే తెంచి మకరి శిక్షించి దయన్ పరమేష్టి సురలు పొగడగ కరిగాచిన రీతి నన్ను గావుము కృష్ణ. ఈరోజు ధనుర్మాసం ముగ్గు వేస్తూ ఒరిస్సా రాష్ట్రంలోని సాక్షి గోపాల్ ఆలయ విశేషాలను మాట్లాడుకుందాం. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ఇక్కడ ప్రధాన దైవం శ్రీకృష్ణుడు. పూరి జగన్నాథ ఆలయానికి దగ్గరలోనే సాక్షి గోపాల్ ఆలయం ఉంటుంది. పూరి జగన్నాథుణ్ణి దర్శించుకోవడానికి ముందు సాక్షి గోపాల్ దర్శనం చేసుకోవాలని చెప్తారు. పూర్వం విద్యానగర్ అనే పట్టణంలో ఇద్దరు బ్రాహ్మణులు ఉండేవారు. వారిలో ఒకరు వృద్ధులు, మరొకరు యువకుడు. వీరిద్దరూ కలిసి తీర్థయాత్రలకు బయలుదేరారు. కాశీ, గయా, ప్రయాగ వంటి పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ బృందావనానికి వచ్చారు. బృందావనంలో ఆ వృద్ధుడు జబ్బుపడ్డాడు. అతడితో పాటు వచ్చిన ఆ యువకుడు వృద్ధుడికి సపర్యలు చేశాడు. 2-3 నెలల తరువాత వృద్ధుడు కోలుకున్నాడు. ఈ యువకుడు చేసిన సపర్యలను ఎంతో మెచ్చుకొని ఊరు వెళ్ళిన తర్వాత అతడి కూతురునిచ్చి ఈ అబ్బాయికి వివాహం చేస్తానని చెప్పాడు. వృద్ధ బ్రాహ్మణుడు ధనిక కుటుంబానికి చెందినవాడు. కుటుంబంలోని అందరూ విద్యావంతులే. కానీ ఈ యువకుడు మాత్రం పేదవాడు, చదువు లేనివాడు. కనుక వృద్ధుడు తన కూతురునిచ్చి వివాహం చేస్తాను అని చెప్పగానే ఆ యువకుడు నమ్మలేదు. దాంతో వృద్ధుడు తను మనస్ఫూర్తిగానే తన కూతుర్నిచ్చి వివాహం చేయాలనుకుంటున్నానని బృందావనంలో ఉన్న కృష్ణుడి మీద ఒట్టుపెట్టి వాగ్దానం చేశాడు. తీర్థయాత్ర ముగించుకుని బ్రాహ్మణులిద్దరూ విద్యానగర్కు చేరుకున్నారు. తమ ఇళ్లకు చేరుకున్న తర్వాత వృద్ధ బ్రాహ్మణుడు కుటుంబ సభ్యులను పిలిచి తనకు వచ్చిన జబ్బు గురించి, ఆ యువకుడు చేసిన సపర్యలను గురించి తెలిపి అతడి సపర్యలకు కృతజ్ఞతగా తన కూతురునిచ్చి వివాహం చేయదలిచానని కుటుంబ సభ్యులతో చెప్పాడు. అవిద్యావంతుడైన పేదవాడైన ఆ యువకుడికి తమ ఇంటి ఆడపిల్లనిచ్చి వివాహం చేయడం కుటుంబ సభ్యులకు ఇష్టం లేదు. అందరూ ఈ వివాహాన్ని వ్యతిరేకించారు. ఆ యువకుడు చేసిన సపర్యలకు కృతజ్ఞతగా డబ్బిచ్చి పంపించమని కుటుంబ సభ్యులు ఆ వృద్ధుడికి చెప్పారు. వృద్ధ బ్రాహ్మణుడు కుటుంబ సభ్యులను ఒప్పించలేక ఆ బ్రాహ్మణ యువకుణ్ణి పిలిచి కొంత ధనాన్ని ఇవ్వబోయాడు. అప్పుడు ఆ యువకుడు, మీ కూతుర్నిచ్చి వివాహం చేస్తానని శ్రీకృష్ణుడి ముందు వాగ్దానం చేశారు గదా అని గుర్తు చేశాడు. అందుకు ఆ వృద్ధ బ్రాహ్మణుడు తనకు వాగ్దానం గురించి గుర్తులేదని, తనే వాగ్దానము చేయలేదని చెప్పాడు. కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ యువకుణ్ణి తరిమి కొట్టారు. ఈ యువకుడు గ్రామస్తులందరినీ పిలిచి వృద్ధుడు చేసిన వాగ్దానం గురించి చెప్పాడు. కానీ గ్రామస్తులు యువకుడి మాటలను పట్టించుకోలేదు. ఇతడి వైపు ఎవ్వరూ మాట్లాడలేదు. దాంతో ఆ యువకుడు మనస్తాపానికి గురై బృందావనంలోని శ్రీకృష్ణుణ్ణే తాను సాక్షిగా తీసుకుని వస్తానని బృందావనానికి బయలుదేరాడు. బృందావనంలోని కృష్ణుడి ముందు కూర్చొని పరిపరి విధాలుగా వేడుకున్నాడు. ఎంతో భక్తిగా ప్రార్థించాడు. ఇతడి భక్తికి ముగ్ధుడైన శ్రీకృష్ణుడు సాక్ష్యం చెప్పడానికి ఒప్పుకున్నాడు.
నువ్వు వెనకకు చూడకుండా నడుస్తూ ఉండు, నీ వెనక నేను సాక్ష్యంగా వస్తాను అని శ్రీకృష్ణుడు ఆ యువకుడికి చెప్పాడు. యువకుడు ఎంతో సంతోషపడిపోతూ నడుస్తూ ఉన్నాడు. వెనక స్వామివారు వస్తున్నట్టుగా అందెల శబ్దము ఘల్లు ఘల్లుమని వినిపిస్తూ ఉన్నది. శ్రీకృష్ణుడు వెంటరాగా ఆ యువకుడు వారి గ్రామ పొలిమేర చేరుకున్నాడు. స్వామివారు వస్తున్నట్టుగా వినిపించిన గజ్జెల శబ్దం మాయమయ్యింది. యువకుడికి అనుమానం కలిగి వెనుకకు తిరిగి చూశాడు. వెంటనే స్వామివారు రాతి విగ్రహంగా మారిపోయారు. స్వామివారు ఈ యువకుడి వెంట రావడం కొంతమంది గ్రామస్తులు చూశారు, ఆశ్చర్యపోయారు. వెంటనే వృద్ధ బ్రాహ్మణుడి కుటుంబ సభ్యులను పిలుచుకొని వచ్చారు. స్వామివారు ఆకాశవాణి ద్వారా సాక్ష్యం చెప్పారు. ఆ యువకుడి పెళ్లి వేడుక ఘనంగా జరిగింది. అక్కడే శ్రీకృష్ణుడికి ఆలయాన్ని నిర్మించారు. ఈ యువ బ్రాహ్మణుడే అక్కడ పూజారిగా నియమితుడయ్యాడు. అప్పటి నుంచి స్వామివారు సాక్షి గోపాలుడయ్యాడు. బృందావనం నుంచి కదిలి వచ్చిన ఈ గోపాలుడి విగ్రహం కృష్ణుడి మునిమన్మడు వజ్రనాభుడు ప్రతిష్ఠ చేసిన విగ్రహం. ఆ తర్వాత ఈ ఆలయంలో రాధారాణివారు కూడా ప్రతిష్ఠింపబడ్డారు. ఇక్కడి రాజ్యాన్ని పరిపాలించే మహారాజుకు లక్ష్మీదేవి అంశతో లక్ష్మి అనే కూతురు పుట్టింది. ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి శ్రీకృష్ణుడి భక్తురాలు. ఆ అమ్మాయి యుక్త వయసుకు వచ్చాక ప్రతిరోజు ఆ అమ్మాయి గదిలో నుంచి వేణునాదము, గజ్జెల శబ్దము, కిలకిలా నవ్వులు రాత్రి సమయంలో వినిపించేవి. ఇది గమనించిన కుటుంబ సభ్యులు గదిలోకి వెళ్ళి చూస్తే ఎవ్వరూ కనిపించేవారు కాదు. తర్వాత కొన్ని రోజులకు సాక్షి గోపాల్ ఆలయంలో ఉన్న వేణువు, గజ్జెలు, స్వామివారి ముక్కుపుడక మాయమయ్యాయి. రాజుగారికి అనుమానం వచ్చి ఈ అమ్మాయి గదిలో వెతికితే అవన్నీ లభ్యమయ్యాయి. అమ్మాయి ఏ విషయం చెప్పకుండా ప్రాణత్యాగం చేసింది. అమ్మాయి ప్రాణత్యాగం చేసిన సమయంలోనే ఎవ్వరూ ప్రతిష్ఠించకుండానే రాధారాణి విగ్రహం ప్రత్యక్షమయ్యింది. దీంతో అందరూ ఆ లక్ష్మి రాధారాణి యొక్క అవతారమని భావించారు. అప్పటి నుంచి రాధాష్టమి ఇక్కడ ఎంతో ఘనంగా జరుపుతారు. రాధాష్టమి రోజు మాత్రమే రాధాదేవి యొక్క పాదాలు భక్తులకు దర్శనమిస్తాయి. తన సఖి అయిన రాధారాణితో పాటు సాక్షి గోపాలుడున్నాడు కనుక ఈ గోపాలుణ్ణి సఖీ గోపాలుడు అని కూడా పిలుస్తారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks. జై శ్రీరామ్.